నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ ఎదురుగా యుటిఎఫ్ పోరుబాట. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా యుటిఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ఉద్యోగులు యుటిఎఫ్ పోరుబాట అనే కార్యక్రమం ఆరు గంటల పాటు నిర్వహించారు. యుటిఎఫ్ పోరుబాట అనే కార్యక్రమంను ఉద్దేశించి జిల్లా యుటిఎఫ్ సహా అధ్యక్షులు శివారెడ్డి మాట్లాడుతూ, పాదయాత్రలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నికలలో ఇచ్చే హామీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని, నెరవేర్చకుంటే రేపు ఎన్నికలలో నేను ఓటే అడగనని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారని తెలియజేశారు. ఎవరైతే గవర్నమెంట్లో పనిచేస్తున్నా ఆ ఉద్యోగుల ముఖంలో చిరునవ్వు కనిపిస్తుందో అప్పుడు ఆ ఉద్యోగి రెట్టించిన ఉత్సాహంతో పేదవాడికి మంచి చేయడానికి ఆరాటపడే పరిస్థితి వస్తుందని, ఆ ఉద్యోగి ముఖంలో చిరునవ్వు కనిపించే దానికోసం సిపిఎస్ రద్దు చేస్తాం, సకాలంలో పిఆర్సీ అమలు చేస్తాం, రావాల్సిన బకాయిలన్నీ సమయానికి వచ్చేటట్లుగా చేస్తాం, ప్రతి ఏడాది డిఏ సమయానికి ఇస్తాం, మాట తప్పను మడమ తిప్పను అనే మాటలు గుర్తున్నాయా ముఖ్యమంత్రి గారు? మీరు చెప్పిన మాటలే నిలుపుకోండి, మా బకాయిలు వెంటనే విడుదల చేయండి అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ సహా అధ్యక్షులు శివారెడ్డి, యూటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
సొమ్మును కాజేసిన ప్రభుత్వం డౌన్ డౌన్. ఉద్యోగుల సొమ్మును కాజేసిన ప్రభుత్వం డౌన్ డౌన్. ఉద్యోగుల సొమ్మును కాజేసిన ప్రభుత్వం డౌన్ డౌన్. ఉద్యోగుల సొమ్మును కాజేసిన ప్రభుత్వం. తర్వాత యూటీఎఫ్ అన్నమయ్య జిల్లా సహాధ్యక్షులు శివారెడ్డి గారు. బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం మొండి ప్రభుత్వానికి. బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం ప్రభుత్వానికి. తర్వాత యూటీఎఫ్.
చేశాం. తర్వాత ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల కోసం అయితేమి, అలాగే పిఆర్సీ బకాయిల కోసం అయితేమి, పిఆర్సీ కోసం అయితేమి రోడ్లకు వచ్చాం. దీన్ని బట్టి మనం చూస్తున్నాం, ప్రతి అంశం పైన, ప్రతి డిమాండ్ పైన ఈరోజు మనం రోడ్లకు రావాల్సిన అవసరం వచ్చింది. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఈ రోజు మళ్ళీ అన్ని రివర్స్ లో ఇవ్వడం మనం చూసాం. భారతదేశ చరిత్రలోనే డిఎల్ అన్ని కలిపి పిఆర్సీ అని చెప్పింది ఒక ఏపీ ప్రభుత్వం తప్ప నా దేశంలో ఏ ప్రభుత్వం చెప్పలా. మనకు కూడా రివర్స్ ఫిట్మెంట్, రివర్స్ పిఆర్సీ కూడా ఈ ఒక్క రాష్ట్రంలో తప్ప దేశంలో ఎక్కడా జరగల. ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎవరిస్తున్నారు? ప్రభుత్వంలో ఒకసారి ఆలోచన చేయాల. ముఖ్యంగా కొంతమంది సలహాదారులు ఇచ్చే తప్పుడు మాటలు, లేక సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చే తప్పుడు సలహాలు, సూచనలు, అలాగే మన వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్న పూర్వ జేఏసీ నాయకులు వారి యొక్క తప్పుడు మాటలని ఈ రోజు ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయ కార్మికులను దూరం చేసుకుంటా ఉంది. మనం చూసాం, తెలంగాణలో కూడా అక్కడ ప్రభుత్వం కూడా కొంతమంది చెప్పిన మాటలు విని ఆ రోజు దూరంగా వాళ్ళు పెట్టడంతో మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. కాబట్టి ఇంకనైనా ప్రభుత్వం ఆలోచన చేయాలా, ఉద్యోగులు ఉపాధ్యాయ కార్మిక సంఘాలతో చర్చలు జరపాలా, ఏం ఉద్యమ సంఘాలు ఏం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు బలంగా ఉన్నాయి, ఏం వారి యొక్క వాయిస్ వినిపిస్తున్నాయి, అటువంటి సంఘాలను చర్చలకు పిలవాలి. కానీ పైరు వేలతోనూ లెటర్ ప్యాడ్లో ఉన్నటువంటి లెటర్ ప్యాడ్లో ఉన్న సంఘాలను కాకుండా కేడర్ ఉన్న సంఘాలను వారు చర్చలు పిలిచి ఆ చర్చల్లో జరిపి న్యాయమైన డిమాండ్లు కోరికలను నెరవేరిస్తే భవిష్యత్తులో మరి ఒక ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. ఇలాగే దుర్మార్గంగా మొండిగా కొంతమంది నాయకులు మాటలిని ఇలాగే పోతే కనుక ప్రభుత్వం భారీ మూల్యము చెల్లించుకుంటుంది. మనం కూడా గతంలో చూసాం, పిఆర్సీ విషయంలో కూడా మన జేఏసీ నాయకులు మనకు తీవ్రమైన అన్యాయం చేశాం. అందుకే బండి శ్రీనివాసరావు గారి వారి యొక్క నిర్లక్ష్య వైఖరి, దుర్మార్గ వైఖరికి నిరసనగా మనము జేఏసీ నుంచి బయట వచ్చాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి తప్పుడు నాయకులు మనం దూరంగా పెడతాం. అలాగే ప్రభుత్వం కూడా మన పట్ల న్యాయబద్ధంగా వ్యవహరించకంటే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరినీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ఉద్యమాలు కూడా మన వాళ్ళు చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇంకనైనా మేలుకోవాలి. జిందాబాద్, జిందాబాద్.